ఆగు, ఆగు.
ఫ్యాన్ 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 బంద్ చేయి. నా చెయ్యి కొంచెం.
నీది నాకు చెప్పు తమ్ముడు, ఫోటో కాదు, వీడియో కాదు.
Video come photo.
ఎవరు ఫోటో ఇది?
ఎవరు కట్ కాకుండా చూస్తుంది, ఎవరు కట్ కాకుండా చూస్తుంది.
కాదు.
Right madam.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మేము ఇది ఒకటి చైన్ స్నాచింగ్ కేసు గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో రెండు కేసెస్ మా ఏరియాలో బేగంపేట్ police station and Marredpally police స్టేషన్లో జరిగినాయి ఈ రెండు. ఒకటి సెవెంటీన్త్ రోజు ఒక seventy five year old lady తన ఇంటి దగ్గర పనుకొని ఉన్నప్పుడు ఈ అక్యూజ్డ్ ఇంటి లోపల ఎంటర్ అయ్యి తన దగ్గర ఈ టూ తులాస్ చైన్ స్నాచ్ చేశాడు. Then nineteenth రోజు మారేడ్పల్లి ఏరియాలో ఒక సిమిలర్లీ ఒక seventy five year old lady తన ఇంటి దగ్గర ఒక పోర్షన్ని రెంట్కి ఇస్తానని అడ్వర్టైజింగ్ కోసం పెట్టింది బయట టూలెట్ లాగా. సో ఆ ఇల్లు అద్దె కోసం అని చూస్తానికి వచ్చాడు. లోపలికి వచ్చి ఇది చైన్ లాక్కొని ఎస్కేప్ అయ్యాడు. సో బోత్ the కేసెస్లో సేమ్ అక్యూజ్డ్ క్రాంతి కుమార్ అని పర్సన్, ఈయన తిరుపతి నేటివ్ పర్సన్. సో ప్రీవియస్గా కూడా తిరుపతి ఏరియాలో, ఆంధ్రప్రదేశ్ ఏరియా, మా ఏరియాలో మల్టిపుల్ కేసెస్ ఉన్నాయి ఈయన మీద. సో ఇట్లాంటి సిమిలర్ మోటివ్, ఆయన మోడస్ ఆపరాండి ఇదే. ఇట్లాంటి అలోన్గా ఉన్న ఓల్డ్ ఏజ్ పర్సన్స్ హౌసెస్ని టార్గెట్ చేస్తాం, లేదంటే రోడ్ మీద కూడా ఇట్లా ఇండివిజువల్గా వెళ్తున్న పర్సన్స్ని, ఎస్పెషలీ కొంచెం సీనియర్ సిటిజన్స్ వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేస్తారు. సో ఈ ఇది- ఇది తనది ఏమో అది టార్గెట్ చేసి తీసుకుని వెళ్తారు.
బైక్.
పర్టికులర్గా ఈ మ్యాటర్లో ఆయన ఉపయోగించిన ఒక బండి కూడా, టూ వీలర్ దేని మీద ఆయన వచ్చారు, అది కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ క్రైమ్ నంబర్. అంటే ఇప్పుడు ఈ రెండు కేసెస్తో మాకు తెలిసింది ఏంటంటే ఓల్డర్ సీనియర్ సిటిజన్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు, ఎస్పెషలీ ఇంటి దగ్గర అలోన్ ఉన్న వాళ్ళని. సో మన అన్నోన్ పర్సన్స్కి ఎవరు ఇంట్లో లేనప్పుడు మీరు డోర్ ఓపెన్ చేసి లోపలికి పిలిచి ఏదో వాటర్ అడుగుతున్నారు అట్లా ఏదో అట్లా అనుకుని లోపలికి రానిస్తారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలా, ఇట్లాంటి అన్నోన్ పర్సన్స్ని ఎంటర్టైన్ చేయకూడదు. And especially senior citizens special precautions తీసుకోవాలి. ఏదైనా సస్పిషియస్ పర్సన్స్ ఏమైనా ఏరియాలో అట్లా తిరుగుతున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, అట్లా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా పోలీస్కి చెప్పాలి.
సో అది టోటల్ లిస్ట్ తీస్తున్నాం.
పీడీ యాక్ట్ ఏమన్నా
ఒక్కడే ఉన్నారా ఇతను ఎమ్మట ఎవరన్నా ఇంకెవరన్నా ఉన్నారా?
ఒక్కడే.
ఒక్కడే.
అయినా ఏమో కూడా he goes alone. ఒక బైక్ ఎక్కడైనా దొంగతనం చేసుకుని దాని తర్వాత అదే బైక్ మీద చూస్తున్నామండి, whether it can be applicable.
మేడం, పీడీ యాక్ట్కి ఏమన్నా చెప్తా
ఏం చదువుకోండి మేడం? ఏం చదువుకోండు?
స్టార్ట్.
ఆయన అక్కడ లైక్ లోకల్ వాటర్ బాయ్ లాగా లేదంటే ఇంకేమైనా చిన్న చిన్న అట్లాంటి పనులు చేస్తారు.
మేడం, ఇక్కడ లోకల్గా ఎక్కడ ఉంటాడు మేడం?
ఉండరండి ఇక్కడ. He's native of Tirupati అని చెప్పాను కదా.
అక్కడ నుంచే ఇక్కడ వచ్చి.
అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేసుకుని మళ్ళీ రిటర్న్ అయ్యారు.
Okay okay.